నారాయణను గెలిపిస్తే అభివృద్ధి చేస్తారని అనుకుంటే ఆయన కూడా గత ఎమ్మెల్యేల మాదిరిగానే వ్యవహరిస్తున్నారని ప్రజలు పెదవి విరుస్తున్నారంట. అభివృద్ధి చేస్తామంటూ రివ్యూలు పెట్టడం తప్ప పనులు మాత్రం ప్రారంభించడం లేదంట. తన విద్యా సంస్థలోని ఓ ఎండి షాడో మంత్రిగా వ్యవహరిస్తూ సొంత పార్టీ కార్యకర్తలనే ఇబ్బంది పెడుతున్నారంట. ఇంతకీ narayana గెలిచాక నెల్లూరు సిటీ ప్రజల్లో, కార్యకర్తల్లో ఎందుకు ప్రతికూలత పెరిగింది? Let's watch the story. Nellore city నియోజకవర్గ ప్రజలు పొంగూరు నారాయణపై ఎంతో నమ్మకంతో ఎన్నడూ లేని విధంగా 70,000 పైచిలుకు ఓట్ల మెజారిటీ ఇచ్చి తొలిసారి టీడీపీ జెండాను అక్కడ ఎగరేశారు. అందరూ ఊహించిన విధంగానే చంద్రబాబు కేబినెట్లో మున్సిపల్ మంత్రి శాఖగా బాధ్యతలు స్వీకరించారు. narayana మంత్రి అయితే రాష్ట్రంతో పాటు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పరుగులు పెట్టిస్తారని భావించారు. కానీ మంత్రిగా narayana బాధ్యతలు చేపట్టి 7 నెలలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఏమీ లేదనే విమర్శలు ఉన్నాయి. ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో పెన్షన్ పథకం తప్ప మరే ఇతర హామీలు నెరవేర్చడం లేదని గుర్రుగా ఉన్నారు నియోజకవర్గ ప్రజలు. నెలలో కొన్ని రోజులు నియోజకవర్గంలో ఉంటూ నగర కార్పొరేషన్ కమిషనర్ సిబ్బందితో రివ్యూలు పెడుతున్నారు. కానీ అభివృద్ధి మాత్రం చేసిందేమీ లేదని చెబుతున్నారు. నగరంలో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఇంటి పన్నులు ఒక్కసారిగా వసూలు చేయాలని, పన్నులు కట్టకుంటే ఆ ఇంటికి విద్యుత్ సరఫరా కట్ చేయాలని, ఆ వీధిలో దండోరా వేయాలని చెప్పడంతో మంత్రిపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ పన్నుల వ్యవహారంపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సైతం సీరియస్ అయ్యారు. నగర పరిధిలోని 28 డివిజన్లు రూరల్ నియోజకవర్గంలో ఉండడంతో ఆయన జోక్యం అనివార్యమైంది. తన నియోజకవర్గంలో ఎక్కువ మంది పేదవారు, మధ్యతరగతి వారు ఉన్నారని, వారు పన్నులు వెంటనే కట్టలేరని టైం కావాలని చెప్పారు. తన నియోజకవర్గంలో కమిషనర్ చట్టం, ఎమ్మెల్యే చట్టం చెల్లదని, మున్సిపల్ చట్టం మాత్రమే చెల్లుతుందని బహిరంగంగానే మంత్రి నారాయణకు హెచ్చరికలు జారీ చేశారు. మున్సిపల్ అధికారులను బదిలీ చేయడం కూడా నియోజకవర్గ వ్యాప్తంగా చర్చ కూడా జరిగింది. నెల్లూరు నగరంలో narayana గెలుపునకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎంతో కష్టపడిన నాయకులను, కార్యకర్తలను పట్టించుకోవడం లేదని కూటమి శ్రేణులు వాపోతున్నారు. రాజకీయాలను కూడా కార్పొరేట్ వ్యవస్థలుగా మార్చేశారని, తన విద్యా సంస్థల్లోని ఉద్యోగులతోనే మొత్తం వ్యవహారం నడిపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. మంత్రి narayana తన నియోజకవర్గంలో కొంతమంది నాయకుల కోసం మద్యం షాప్ల టెండర్లకు 2 కోట్ల రూపాయలు కట్టారని ఆరోపణలు లేకపోలేదు. పార్టీ కోసం కష్టపడిన వారిని మంత్రి చిన్న చూపు చూస్తున్నారని పలువురు కార్యకర్తలు వాపోతున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే మంత్రి narayana విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న ఓ వ్యక్తి షాడో మంత్రిగా వ్యవహరిస్తున్నారని చెబుతున్నారు. కష్టకాలంలో టీడీపీ జెండా మోసి కేసులు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులు పడిన తాము ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ షాడో మంత్రి వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నామన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని narayana విద్యా సంస్థలాగా భావిస్తున్నారని టీడీపీ శ్రేణులు వాపోతున్నారు. నెల్లూరు నగరంలో కనీసం రోడ్లపై అక్రమంగా వెలసిన కట్టడాలను కూడా తొలగించలేకపోతున్నారని, 15 రోజుల్లో నగరంలో తన హయాంలో నిర్మించి మూతపడిన బస్టాండులను తిరిగి పునరుద్ధరిస్తానని చెప్పి ఆ మాట కూడా నిలబెట్టుకోలేకపోయారని స్థానికులు మండిపడుతున్నారు. మినీ బైపాస్ చేపల మార్కెట్ లాగా తయారై కంపు కొడుతోందని, నగరంలో ఫుట్పాత్లు, పార్కింగ్లు ఎక్కడా కనిపించడం లేదని, స్మార్ట్ సిటీ ప్రచారం అనేది కేవలం ప్రచారంగా మారిపోయిందని విమర్శలు గుప్పిస్తున్నారు. నారాయణను గెలిపించి 7 నెలలు గడిచాయి, కానీ అభివృద్ధిలో పెద్దగా మార్పేమీ లేదని ప్రజలు అంటున్నారు. విద్యా సంస్థలు స్థాపించి వేల కోట్ల రూపాయలకు అధిపతి అయిన narayana రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ కార్పొరేట్ ఆలోచనలతోనే ఉన్నారని, రాజకీయాలు అంటే ప్రజలతో మమేకం కాలేకపోతున్నారని అంటున్నారు. మరోవైపు narayana క్యాన్సర్ హాస్పిటల్ పెట్టేందుకు అనుమతుల కోసం అడ్డదారుల్లో రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డిని మరికొంతమంది వైసీపీ వారిని అధికారం ఉపయోగించి బలవంతంగా తొలగించేందుకు రంగం సిద్ధం చేశారని ప్రచారం జరుగుతోంది. సేవా దృక్పథంతో నడిపే రెడ్ క్రాస్ నూతన వ్యాపారం కోసం వాడుకోబోతున్నారని ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ కూడా మొదలైంది. వాటికి తోడు మంత్రి పొంగూరు నారాయణపై వ్యతిరేకంగా ఉన్న అనేక మంది నిత్యం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి కార్యాలయంలోకి టచ్లోకి వెళ్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికైనా మంత్రి నేరుగా ప్రజలకు దగ్గరగా ఉంటూ అభివృద్ధి చేయాలని, తన తీరును మార్చుకోకుంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని అటు కార్యకర్తలు ఇటు ప్రజలు మండిపడుతున్నారు.